నమస్తే, welcome to today18news. Adult BCG సర్వేకు పారితోషికం ఇవ్వాలని, పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని కరీంనగర్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం ఎదుట ఆశా కార్యకర్తలు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం సిఐటియు జిల్లా అధ్యక్షుడు గీట్ల ముకుందారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా బీసీజీ సర్వే చేయాలని ఆశా కార్యకర్తలపై ఒత్తిడి తెస్తున్నారని అన్నారు.
మేడం, 15 నుంచి పెండింగ్ ఉన్నది అదొకటైతే, ఇంకా కొత్త సర్వేలు తెచ్చి మళ్ళీ వాటికి ఇస్తామంటే ఇంకెక్కడి నుంచి ఏం చేస్తారు మీరు? మేము మా ఆశా కార్యకర్తల తరఫున మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, మీరు ఇప్పుడు వచ్చి వారం రోజులు అంటున్నారు కాబట్టి మేడంతో ఒకసారి మాట్లాడండి. ఇప్పుడే ఫోన్లో.
వర్కర్లు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని ఈరోజు కరీంనగర్ డిఎంహెచ్ఓ ఆఫీస్ ముందు సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కరీంనగర్ ఉమ్మడి జిల్లానే పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని బీసీజీ సర్వే చేయించాలని చెప్పి కమిషనర్ గారు ఆర్వి కర్ణన్ ప్రత్యేకమైన ఈ ప్రాజెక్ట్ అనేది చేపట్టాను. ప్రాజెక్ట్ అయితే చేపట్టాడు, కానీ బీసీజీ సర్వే చేసినందుకు గాను నిర్దిష్టమైన పారితోషికాన్ని ప్రకటించాలని చెప్పి ఆశా వర్కర్లు గత కొంతకాలంగా అనేక రూపాలలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్కు డిఎంహెచ్ఓ కూడా ధర్నాలు చేసి కూడా ఇచ్చినప్పుడు కూడా మేము ఇంత ఇస్తామని చెప్పట్లేదు, మీరైతే పని చేయండి, పని చేస్తే మేము చూస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో కూడా చాలా పనులకు పనులు చేయించుకొని డబ్బులు ఇంతవరకు ఇవ్వలేదు. కంటి వెలుగు పనులు చేయించుకున్నారు, డబ్బులు ఇవ్వలేదు. ఎలక్షన్ డ్యూటీలు చేయించుకున్నారు, డబ్బులు ఇవ్వలేదు. అట్లాగే పల్స్ పోలియో నిర్వహించిన సందర్భంలో డబ్బులు ఇవ్వలేదు. అంటే ముందేమో మేము డబ్బులు దీనికోసం ఇస్తామని చెప్పని ప్రభుత్వం చెప్పడం, తర్వాత ఇవ్వకపోవడం, కొత్త కొత్త డిసీజ్కి సంబంధించింది కూడా అన్నీ కూడా ఆశా వర్కర్స్కి అంటగట్టే పద్ధతిలో ఇలా చర్యలు ఉన్నాయి. కాబట్టి డిఎంహెచ్ గారు రావాలి, గతంలో ఉన్న పెండింగ్ బిల్లులు సంబంధించిన క్లియర్ చేయాలి. అదేవిధంగా బీసీసీ ఈ వ్యాక్సినేషన్ సంబంధించింది ఏంటంటే ఈ సర్వేలకు సంబంధించింది ఒక పర్సన్కు 6,000 రూపాయలు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తారు. గీట్ల ముకుందరెడ్డి, సిఐటి జిల్లా అధ్యక్షులు.
రోజు కరీంనగర్ జిల్లాలోని ఆశా వర్కర్లందరము డిఎంహెచ్ఓ ఆఫీస్కు రావడం జరిగింది. ఎందుకంటే కొత్తగా అడల్ట్ బీసీ సర్వే అనేది చేయాలని చెప్పేసి అధికారులు ప్రభుత్వం చెప్తా ఉన్నది. అయితే మాకు ఫిక్స్డ్ వేతనం లేదు, మేము పనిని బట్టి పారితోషికము మాకు ఇస్తున్నారు కాబట్టి ఈ బీసీ సర్వేకి ఎంత ఇస్తారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము. అట్లాగే మెడికల్ ఆఫీసర్లకు పారితోషికం ఇస్తేనే చేస్తామని చెప్పేసి మెడికల్ ఆఫీసరు, కలెక్టర్లకి, డిఎంహెచ్ఓ గారికి అందరికీ వినతి పత్రాలు ఇచ్చినాము. అయినా కూడా ఈ బీసీ సర్వేకు డబ్బులు లేవని చెప్పేసి మాతోని వెట్టి చాకరీ చేయించుకోవాలని అధికారులు ప్రభుత్వం చూస్తూ ఉన్నది. కాబట్టి ఈరోజు ఇక్కడ ధర్నాకు దిగవలసిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఇప్పటికైనా కూడా బీసీ సర్వేకు పారితోషికం ఇస్తేనే చేస్తాం, లేదంటే చెయ్యము. ఎందుకంటే గతంలో చాలా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. అమ్మ ఇస్తాము చెయ్యండి అనేసి అంటే చేసినాము. ఎలక్షన్ డ్యూటీలు, అట్లాగనే పల్స్ పోలియో, కంటి వెలుగు, లెప్రసీ, ప్రతి దేని ఎన్ని అంటే ఏ సర్వే చేసినా కూడా దానికి బిల్లు ఇవ్వడం లేదు. వేరే జిల్లాలలో వస్తున్నది, మన కరీంనగర్ జిల్లాలో ఎందుకు రావడం లేదు అని చెప్పేసి ఈరోజు డిఎంహెచ్ఓ ఆఫీస్ వద్ద ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, మాకు పెండింగ్లో ఉన్న బిల్లులు విడుదల చేయాలి. ఆ బీసీ సర్వేకి సంబంధించింది కూడా మాకు నిర్దిష్టంగా ఇంత పారితోషికం ఇస్తామని చెప్పేసి సర్క్యులర్ ఇస్తేనే మేము చేస్తాం, లేదంటే చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మారెల్ల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
అన్ని కూడా ఏంటంటే ట్రిక్కులు, ఏది కావాలంటే ట్రిక్కులు కొట్టుకోండి, కిందికెళ్ళి చేసింది ఏమి లేదు. అందుకే సర్వేలకు అసలు రిపోర్ట్లకు చాలా తేడా వస్తుంది చాలా సందర్భాలలో. కరోనా విషయంలో కూడా వచ్చింది కదా, వేసిన వ్యాక్సిన్లకు తీసుకున్న వాళ్ళకు దానికి దీనికి చాలా తేడా వచ్చింది. కొట్టుడే మొత్తం అన్ని కొట్టి పంపించుడే, అట్లా అలవాటు పడ్డారు. మనతో పని చేసుకోవడానికి, డబ్బులు వాళ్ళు పొందడానికి, ఫలితం వాళ్ళు పొందడానికి కోసం ఉన్నారు. కాబట్టి ఈ ఒత్తిడి కూడా ఎక్కువ వస్తుంది. ప్రతి వాళ్ళు ఆశ వర్కర్స్ యూనియన్ తప్ప మిగతా వాళ్ళకి సంబంధించింది ఏదో విధంగా పనిచేయించాలని చెప్పి చూపించడే తప్ప ఇంకో ఆలోచన వాళ్ళకు లేదు. మళ్ళీ డబ్బులు అంటే మాత్రం మా చేతిలో ఉందిరా, మీరు అక్కడ మాట్లాడండి, పని మాత్రం మేము చెప్తున్నాం మీరు చేయండి. ఈ దోపిడీ అనేది ఉంది. అందుకని ఈ రోజు మనం మరోసారి మనలో ఐక్యత కోసం ధర్నా పెట్టినాం.
అది మా పనే. మరి వాళ్ళు ఉంటారా? కాదు, వాళ్ళు ఉంటారా?
ఈ ధర్నా చేయగానే
అయినా సరే ఏదైనా సరే అందరు ఇక్కడనే కూర్చోవాలి. మన ఐక్యత అనేది వల్ల మనం చూపెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ప్రతిసారి ధర్నా అంటున్నాం. ధర్నా అంటే అక్కడ మెడికల్ ఆఫీసర్ పర్మిషన్ ఇవ్వట్లేదు. సూపర్వైజర్స్ అంటే మన అధికారులు మనల్ని కానరు, మన కళ్ళ కనబడతారు. మనం ఎందుకు చేయాలి? మరి మనం ఎందుకు చేయాలి చెప్పండి? రావాలి, డిఎంహెచ్ఓ ఖచ్చితంగా రావాల్సిందే. డిఎంహెచ్ఓ ఖచ్చితంగా సమాధానం చెప్పవలసిందే. డిఎంహెచ్ఓ ఖచ్చితంగా పెండింగ్ ఉన్న జీతాలపైన మాట్లాడవలసిందే. పెండింగ్ బిల్లులు ఖచ్చితంగా రిలీజ్ చేయవలసిందే. ఎప్పుడు వినతి పత్రం ఇచ్చినా నైస్ గా సైలెంట్ గా అమ్మ వేరే జిల్లాలలో ఉన్నాయి కావచ్చు, వాళ్ళకి ఎట్లా వచ్చిందో తెలియదు అమ్మ, మరి వాళ్ళు ఎట్లా ఇచ్చిరో కానీ మీకు సంబంధించిన ఈ పలానా దానికి ఎలక్షన్ డ్యూటీకి రాలేదు, ఆ లెప్రసీ బిల్లులు రాలేదు, వస్తే ఇస్తాం. అన్నిటి మీద ఇచ్చాం. ఏదో ఒక బిల్లు ఇచ్చారు, ఏదో ఒకటి రిలీజ్ చేశారు అంటే ఉన్నదా అమ్మ వస్తే ఇస్తాం. ఇప్పుడు కూడా ఈ బీసీ సర్వేకు సంబంధించింది కూడా వస్తే ఇస్తాం. లేకపోతే రావాలి, రావాలమ్మా, రావాలి, రావాలమ్మా, రావాలి, రావాలమ్మా, రావాలి. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
రద్దు చేయాలి బీసీజీ సర్వేను, రద్దు చేయాలి బీసీజీ సర్వేను. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న బిల్లులు, పెండింగ్ లో ఉన్న leprosy, election duty, pulse polio బిల్లులు ఇవ్వాలి. ఆశాల 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. ఆశాల 18,000 ఫిక్స్డ్ వేతనం పోరాడదాం. ఆశాల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడదాం. ఆశాల సమస్యల వైఖరి ఎండలోన మేమా, ఎండలోన మేమా, ఎండలోన మేమా? రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి, రావాలమ్మా రావాలి. సిఐటియు, సిఐటియు, సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. చేయాలని. అట్లాగే లెప్రసీ సంబంధించింది 3 సంవత్సరాల నుండి చేస్తున్నాం, ఇంతవరకు ఒక్కదానికి కూడా బిల్లు ఇవ్వలేదు. అట్లాగే ఎలక్షన్ డ్యూటీ డబ్బులు, పల్స్ పోలియో, కంటి వెలుగు ప్రతిదీ కూడా పెండింగే ఉంది మేడం. వేరే జిల్లాలో వస్తున్నాయి, మన జిల్లాలో వస్తలేవు. చాలా సార్లు వినతి పత్రం ఇవ్వడానికి ఇచ్చినాము. ఇట్లా కూర్చోడానికి కారణం కూడా వినతి పత్రాలకు స్పందించట్లేదు.
సరే, ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్ ఏమొచ్చినా కూడా మన వంతు మనము as a government health worker మనం చేస్తున్నాం అన్ని ప్రోగ్రామ్స్. సో దాని బడ్జెట్ గవర్నమెంట్ ఎలా రిలీజ్ చేస్తుందో దాన్ని బట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఏ ప్రోగ్రామ్ అన్నా కూడా ఇప్పుడు నేను ఎయిడ్స్ అండ్ లెప్రసీలో ఉన్నాను. సో లెప్రసీ నేను హైదరాబాద్లో చేశాను, 27 ఇయర్స్ చేశాను. నాకు ఇదేం కొత్త ఏం కాదు, కానీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది మొన్నే 1 వీక్ అయింది. సో ఎల్సిడిజి ప్రోగ్రామ్స్, లెప్రసీ ప్రోగ్రామ్స్ కూడా మీరు ఇంటింటికి సర్వే చేసి చాలా సక్సెస్ చేశారు, చాలా సంతోషము. సో ఆ బడ్జెట్ వచ్చిన వెంటనే మీకు ఇస్తాము, పర్ హెడ్ ఇంత అనేసి అని ఉంటుంది అది. Okay okay okay. So వేరే డిస్ట్రిక్ట్స్కి వచ్చింది అంటున్నారు కదా, ఓకే వినండి వినండి. ఇప్పుడు లేదా అనేది అదొకటి చూస్తాము. ఆ ఫండ్స్ వచ్చిన తర్వాత మీ ఫండ్స్ మీకు ఇచ్చేటట్టు చూస్తాం. సో గవర్నమెంట్ ఎలా ఇస్తారో, పర్ హెడ్ ఎంత ఇస్తారో, ఎలా ఇస్తారో మీ సర్వే రిపోర్ట్ని బట్టి, మీరు చేసేదాన్ని బట్టి మేము దాన్ని క్యాల్కులేట్ చేసి ఇస్తాము. అది మేము గవర్నమెంట్ మళ్ళీ రాసి పంపిస్తాము, మీరు ఇలా అడిగారు, ఇన్ని రోజులు పెండింగ్ ఉంది అని అదొకటి చెప్తాము. ఇంకోటి అడల్ట్ బీసీజీ సర్వే అన్నది అని చెప్పారు.
ఓకే ఓకే, వినండి. నేను 27 ఇయర్స్ అయింది నేను జాయిన్. కొత్త వ్యాక్సిన్ యాడ్ చేసే కొద్దీ ప్రోగ్రామ్ గవర్నమెంట్ పెట్టేది మన కోసమే కదా, మన కోసం, మన పిల్లల కోసమే కదా. ఇప్పుడు అడల్ట్ బీసీజీ కూడా, ఇప్పుడు పెద్దవాళ్ళకి బీసీజీ ఉన్న ప్రోగ్రామ్, దాన్ని సర్వే చేయమంటున్నాం. సర్వే చేస్తేనే కదా మనకి ఎంతమంది ఉన్నారు, దాన్ని బట్టి ఎంత బీసీజీ వ్యాక్సిన్ ఎంత ఇవ్వచ్చు జరుగుతుంది. సో ఓకే ఓకే, దానికి మీకు ఇన్సెంటివ్ కోసం అంటున్నారు కదా, అర్థమైంది. ఎస్ ఎస్ ఎస్, అదే అదే అర్థమైంది. ఎస్ ఎస్, ఇప్పుడు మామూలుగా ఓకే ఓకే.
ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పని చేసినాం కదా, ఇస్తా అంటే చేసినాము, ఇస్తా అంటే చేసినాము. ఇప్పుడు చేస్తా ఇస్తా అంటే మాకు నమ్మకం పోయింది. మీరు ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు, ఏ రోజుకి ఎంత ఇస్తారు సర్వే చేసినప్పుడు? ఈ 100 హౌసెసా, లేకపోతే 100 మందా, లేకపోతే ఒక రోజు, ఎట్లా నిర్దిష్టంగా ఒక సర్క్యులర్ అనేది ఇవ్వండి.
వారం రోజుల క్రితం వచ్చిన మేడం గారిని రమ్మని చెప్పి అనలేదు మేము. మీరు తీసుకొచ్చారు. మేమేమంటున్నామంటే డిఎంహెచ్ఓ రమ్మని చెప్పండి, ఆమెతో మాట్లాడించండి. ఆమె 2 సంవత్సరాలు పనిచేస్తుంది కదా, ఈ మేడంతో ఇప్పిస్తారు మీ అసూరెన్స్.
నేను చెప్పేది
మీరు వారం రోజులు వచ్చిన
సంబంధం లేకపోవడం లేదు కదా మేడం, ఎల్పి లిప్రెస్కి సంబంధించిన మేడమే కదా.
కావచ్చు, ఇక్కడ కొత్త కదా, తెలియదు కదా మేడము, ఆ మేడం తెలియదు కదా.
ఇప్పుడు కొత్తగా కానీ మేడం వితౌట్ కన్సర్న్ లేకుండా ఇవ్వరు కదా.
డిస్ట్రిక్ట్ బాస్ గారు, డిస్ట్రిక్ట్ బాస్ గారు డిఎంహెచ్ఓ గారు రావాలి.
నేను అనేది వినండి. చెప్పారు మేడం పంపించారు కదా, మేడం పొమ్మంటేనే మేము తీసుకొచ్చాం.
ఇప్పటికి కూడా ఇస్తాం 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 అంటే ఇంకెప్పుడు ఇస్తారు మేడం? 15 నుంచి పెండింగ్ ఉన్నది అదొకటైతే, ఇంకా కొత్త సర్వేలు తెచ్చి మళ్ళీ వాటికి ఇస్తామంటే ఇంకెక్కడి నుంచి ఏం చేస్తారు మీరు? మేము మా ఆశా కార్యకర్త.